అందరికీ నమస్కారం అండి. ముందుగా గౌరవ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు and all the other dignitaries on the dais, very good afternoon to you all. And ఈ జాబ్ మేళాకి అటెండ్ అయిన క్యాండిడేట్స్ అందరికీ కూడా all the best, and to all the students of Sri Sri College, hi. So yeah so we're all very much thrilled by your warm welcome. Thank you everybody. And ముందుగా నేను ఈ జాబ్ మేళాకి తిరువూరు కాన్స్టిట్యున్సీలో నేను ఆర్డీఓగా జాబ్ పోస్ట్ చార్జ్ తీసుకున్నప్పటి నుంచి చాలా వేరియస్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చూస్తూ వచ్చానండి. And job mela is one of a thing. So and విశేష రెస్పాన్స్ కూడా వచ్చింది. చాలా మంది క్యాండిడేట్స్ ఇక్కడ జాబ్ మేళాలో ఫెసిలిటీని అవైల్ చేసుకోవడానికి వచ్చారు. సో ఇవన్నీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారి విజన్, అంటే వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ రావాలి అనే ఒక చక్కటి ఆలోచనతో ఇటువంటివి ఎన్నో కూడా డ్రిల్ డౌన్ చేసుకుని మండల్ లెవెల్, గ్రామ లెవెల్లో కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో వెరీ సూన్ ఇక్కడ జాబ్లో ఎంపికైన కొందరు వెరీ సూన్ ఆంటర్ప్రెన్యూర్స్గా ఎదిగే అవకాశం ఉంది. మీ ఫ్యామిలీని కూడా ఆ, ఒక ఇంతకు ముందు ఆంటర్ప్రెన్యూర్ అంటే it is like ఏ రాష్ట్రంలో నలుగురో ఐదుగురో ఉండేవాళ్ళు, తర్వాత మండలానికి నలుగురో ఐదుగురో ఉంటున్నారు. సో త్వరలో మన ముఖ్యమంత్రి గారి విశేష విజన్ వల్ల త్వరలో ప్రతి ఫ్యామిలీలో ఒక ఆంటర్ప్రెన్యూర్ వచ్చే స్థాయికి మన ఆంధ్రప్రదేశ్ ఎదగబోతుంది. ఆ ఎదుగుదలకు కారణం ఇక్కడ ఎదురుగా ఉన్న మీరందరే కాబోతున్నారు, అవుతారు కదా? సో ఇక్కడ మేము వస్తూనే ఎంపీ గారు ఏం చదువుతున్నారు అంటే చాలా చక్కగా మేము బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదువుతున్నాము అని చెప్పారు. వెంటనే ఎంపీ గారు సో మన ఆ, ముఖ్యమంత్రి గారు అనుకునే క్వాంటమ్ కంప్యూటింగ్కి మీరందరూ కూడా రూట్స్ అవ్వబోతున్నారు అని చెప్పారు. సో I strongly believe మీరందరూ కూడా క్వాంటమ్ కంప్యూటింగ్కి ఇంకా మన రా దేశంలో తగినటువంటి నాలెడ్జ్ హబ్ ఏర్పడలేదు. సో మీరందరూ దాని నాలెడ్జ్ హబ్లో రిసోర్సెస్గా మారబోతున్నారు. అండ్ మీ వల్ల మన ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా మన ఇండియా కూడా చాలా పై స్థాయికి ఎదగబోతుంది. సో ఈ విధంగా నేను ఆంధ్రప్రదేశ్ state skill development corporation A P S S D C వాళ్ళకు కూడా thank you చెప్తున్నానండి. ఇటువంటి జాబ్ మేళాస్ మరిన్ని కండక్ట్ చేయాలి. అండ్ ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరికీ కూడా నేను చెప్తున్నాను, మన ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో ఇగ్నైట్ సెల్ అని ఒకటి ఉందండి. So you please Google or browse చేయండి. ఇగ్నైట్ సెల్ అనేది మీకు ఇంట్రెస్ట్ ఏంటి, మీరు ఏ ఫీల్డ్లోకి వెళ్ళాలనుకుంటున్నారు, దానికి తగిన గైడెన్స్ మీకు ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు డ్రోన్ టెక్నాలజీ అంటే చాలా ఇంట్రెస్ట్, కానీ అందులో జాబ్ ఎలా తెచ్చుకోవాలో మీకు తెలియదు. మీరు సింప్లీ ఇగ్నైట్ సెల్ని అప్రోచ్ చేస్తే మిమ్మల్ని ఎవరు హైర్ చేసుకుంటారు, హైర్ అవ్వడానికి మీకు కావాల్సిన స్కిల్ ఏంటి, మీరు ఎందులో ట్రైన్ అవ్వాలి, అవన్నీ కూడా ఇగ్నైట్ సెల్ ద్వారా మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేయబడతాయి. సో దయచేసి మన ప్రభుత్వం ఇస్తున్న వేరియస్ ఆపర్చునిటీస్ని అందరూ యూటిలైజ్ చేసుకోండి. Ignite cell is available to you. మీకు every day, every working day అవైలబుల్గా ఉంటుంది. ఆన్లైన్లో కూడా మీరు వెతకచ్చు. మరిన్ని జాబ్ ఆపర్చునిటీస్ని ప్రొవైడ్ చేయడానికి ఇది తీసుకొచ్చిన ఇది ఒక బ్యూటిఫుల్ థింగ్ అండి. So please do utilize it. And I also thank ఇక్కడ కాలేజ్ యాజమాన్యం కూడా చక్కగా ఈ వెన్యూలో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ జాబ్ మేళాన్ని ఇనాగ్రేట్ చేశారు. ఈవినింగ్ వరకు కూడా ఇది వచ్చిన క్యాండిడేట్స్ అందరినీ ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన వాళ్ళకి అనౌన్స్ చేయడం, హైర్ చేసుకోవడం కూడా ఇదే ఆవరణలో జరగబోతుందండి. సో వచ్చిన వాళ్ళందరికీ కూడా very all the best. So please remember, job అనేది ఏదో బ్రతుకు తెరువు కోసం కాదు. ఒక జాబ్ వల్ల మీ ఒక్కరి జీవితమే కాదు, మన మన చుట్టుపక్కల జీవితాలు, మన రాష్ట్రం, మన దేశ యొక్క భవిష్యత్తు మారుతుంది. ఇప్పుడు మీరు అందరూ చూసే ఉంటే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అని మనం చెప్పి గోల్స్ పెట్టుకున్నాము. మీరు అనుకోవచ్చు, ఈ రోజు నేను చేసేదానికి ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఏం సంబంధం, చాలా మారిపోతుంది కదా అని. కాదు. చేంజ్ అనేది ఎప్పుడూ చాలా చిన్నగా మొదలవుతుంది. Little by little it becomes a lot. So you are all those little tiny droplets who are making a huge ocean of development and success in the coming future. So vision twenty forty seven గోల్స్లో కూడా చాలా ఎక్కువ యువతని ఉద్దేశించి ఉంటాయండి. ఎందుకంటే దేశ డెవలప్మెంట్ అనేది యువత చేతుల్లో చాలా క్రూషియల్ పాత్ర ఉంటుంది. సో ఆ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వచ్ఛ స్వర్ణాంధ్రప్రదేశ్గా మన ఆంధ్రప్రదేశ్ మారడానికి మీరందరూ ఎంతగానో సహకారం అందించబోతున్నారు. అండ్ ఈ సందర్భంగా నేను ఇక్కడ వచ్చిన చాలా మంది పెద్దల్ని కూడా పీ ఫోర్ గురించి ఒక రెండు మాటలు మాట్లాడతానండి. పీ ఫోర్ అనేది చాలా ప్రతిష్టాత్మక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. పీ ఫోర్ అంటే public people public private partnership అన్నమాట. అంటే ఇప్పుడు మనము బిలో పవర్టీ లైన్ ఉన్న బిలో ట్వంటీ పర్సెంట్ ఫ్యామిలీస్ని అబౌవ్ పవర్టీ లైన్ అంటే సొసైటీలో హయ్యర్ టాప్ మోస్ట్ రిచ్ ఇండివిజువల్స్ని, హై నెట్వర్త్ ఇండివిజువల్స్ హెచ్ఎన్ఐస్ని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళని వీళ్ళ యొక్క నీడ్స్ కోసం అడాప్ట్ చేసుకోమని, వాళ్ళని వీళ్ళని ఒక హ్యుమానిటీ పరంగా ఒక బాండ్ క్రియేట్ చేసే ప్రోగ్రామ్ పీ ఫోర్ అండి. సో ఇక్కడ చాలా మంది నాయకులు వచ్చి ఉన్నారు, స్కూల్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నారు, స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ఉన్నారు, మరెందరో సొసైటీలోని హై నెట్వర్త్ ఇండివిజువల్స్ ఉన్నారు. సో ఈ సందర్భంగా నేను చేస్తున్న రిక్వెస్ట్ ఏంటంటే, ఒకసారి మీ మండలంలో ఉన్న బంగారు కుటుంబాలు ఏంటో ఒక్కసారి ఎంపీడీఓ గారిని అడిగినా మనకి తెలుస్తుంది. దయచేసి మీకు సాధ్యమైనంత మందిని అడాప్ట్ చేసుకోండి. మీరు చేసుకున్న చిన్న అడాప్షన్ వల్ల వాళ్ళు రేపటి రోజు ఒక పెద్ద జాబ్ తెచ్చుకోవచ్చు. మన మండలాన్ని చాలా పెద్ద స్థాయికి తీసుకెళ్లే అవకాశం, మన పేరు మంచి చరిత్రలో మంచి పేజీలో ఎక్కే అవకాశం కూడా వస్తుంది. సో దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్ద మనసుతో చిన్న అడాప్షన్ అన్నా చేసుకుంటే మనం ముందుకు వెళ్ళడానికి చాలా బాగుంటుంది. అండ్ ఈ రోజు ఇక్కడ జాబ్లో హైర్ అయిన వాళ్ళు కూడా రేపటి రోజు ఒక మార్గదర్శి కుటుంబంగా మారి కొన్ని బంగారు కుటుంబాలని అడాప్ట్ చేసుకునే స్థాయికి ఎదగాలని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much, sir.